గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య నేను తరచుగా చూసిన కామెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి రిపీట్ రిపీట్గా. ఏంటంటే, ఏ పూజ చేయకుండా ఇష్టం వచ్చిన పిచ్చి పనులన్నీ చేసి తప్పుడు దారిలో వెళ్ళే వాళ్ళేమో సుఖంగా హాయిగా ఆనందంగా ఉన్నారు. ఎప్పుడూ పూజలు చేసి దేవాలయాల చుట్టూ తిరిగి భగవంతుడిని ఆరాధించి ధర్మమైన దారిలో వెళ్ళిన నేను మాత్రం ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉన్నాను. అంటే మంచి వాళ్ళు, ధార్మికులు, ఆధ్యాత్మిక చింతన ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళేమో ఎప్పుడూ కష్టాలు పడుతూ ఉంటారు. ఇవేమీ లేకుండా గాలికి తిరుగుతూ ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు. అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా? ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటాడా? ఇంకా కొందరైతే అసలుకి దేవుడు అనేది ఒక పిచ్చి విషయము, నేను నమ్మడం మానేశాను, ఇంతకుముందు తెగ పూజలు చేసేదాన్ని, కానీ ఈ మధ్య నాకు ఏవి సరిగ్గా జరగడం లేదు, ఏం ప్రయోజనం లేదు, కాబట్టి నమ్మడం మానేశాను. ఇలాంటి కామెంట్స్ ఎక్కువ చూసి దీని గురించి ఒక వీడియో చేయాలనుకున్నానండి. ఈ వీడియో ఒక చక్కని క్లారిటీ కోసం. ముందుగా అసలు ఏ దేవుడైనా సరే నాకు పూజలు చేయి నువ్వు అని మిమ్మల్ని అడిగాడా? పోనీ మనం చేసే పూజలకి, మనం వేసే పూలదండకి, మనం వెలిగించే సాంబ్రాణి కడ్డలకి, మనం పెట్టే అరటిపళ్ళు నైవేద్యానికి, దేవాలయంలో ఎంతో కొంత టికెట్ కొనుక్కొని మనం చేపించే అర్చనకి దేవుడు ఏమైనా డెవలప్ అయ్యి బాగుపడి సుఖపడుతున్నాడా? ఆయనకి ఏమైనా ఉపయోగమా వీటన్నిటి వలన? ఈ విషయం గురించి ముందు క్లారిటీగా తెలుసుకోండి, ఆలోచించుకోండి. మనము చేసే పూజల వల్ల, మనం చేసే అభిషేకాల వల్ల, అర్చనల వలన, మనం చేసుకునే వ్రతాలు నోముల వలన దేవుడికి ఏ విధమైన ఉపయోగము లేదు. దేవుడిని మనం డెవలప్ చేయడం లేదు, మనం డెవలప్ చేయలేదు. క్లియర్ కదా ఇంతవరకు? మనము మన శ్రద్ధతోటి దైవాన్ని ఆరాధించుకుంటున్నాం. శాస్త్రము చేత ప్రతిపాదించబడిన అత్యంత సాత్వికమైన, ఇంట్లో గృహస్థులు చేసుకోగలిగిన, పెద్దవాళ్ల చేత ఆచరించబడిన ఎవరో మన ప్రియమైన దైవానికి మనం ఇంట్లో పూజ మొదలు పెట్టుకుంటాము. నిదానంగా కుదిరినప్పుడు కుదిరినంతసేపు చేసుకుంటూ ఉంటాం. దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం, ఆ ప్రాసెస్ ప్రకారం మనకు తోచినంతలో కుదిరినంతలో చేసుకుంటాం. ఎవరో ఒక కామెంట్ పెట్టారు, ఈమె పూజ వ్యక్తిగతం అంటుంది, అప్పుడు ఎవరికి వ్యక్తిగతంగా నచ్చిన వాళ్ళని వాళ్ళు పూజ చేసుకుంటారు కదా, మళ్ళీ బాబాలకి వాళ్ళ వీళ్ళకి చేస్తే ఒప్పుకోదు అని. పూజ నీ వ్యక్తిగతము అంటే నీకు కుదిరినంతసేపు, తోచినంతసేపు, తోచినంతలో చేసుకునే ఒక సౌలభ్యము సనాతన ధర్మం మనకిచ్చింది. ఇవాళ నీకు 10 నిమిషాలు ఓపిక ఉంది, కూర్చొని చేసుకుంటావు. రేపు అరగంట ఓపిక ఉంది, కూర్చొని చేసుకుంటావు. ఎల్లుండి అసలు కుదరదు, దీపం వెలిగించి దండం పెట్టుకొని పరిగెడతావు. ఆ తర్వాత రోజు అసలు కుదరదు, కేవలం దండం పెట్టుకొని పరిగెత్తాలి. వ్యక్తిగతం అంటే ఇది, నీ కుదిరినంతలో చేసుకో అని. ఇది ఎలాగే చెయ్యాలి, ఎంతసేపు కూర్చొని చెయ్యాలి అనే ఒక గట్టిగా ప్రతిబంధకం మనకి లేదు. వ్యక్తిగతంగా పూజించుకునే స్వేచ్ఛ మనకు సనాతన ధర్మం ఇచ్చింది. కానీ వ్యక్తిగతంగా నాకు పలానా వాళ్ళు నచ్చారు, శాస్త్రంలో లేకపోయినా సరే నేను చేస్తాను అనేది రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు. కానీ మనకి శాస్త్రం ఇచ్చిన హక్కు అయితే కాదు. నాకు ఏ అన్య మతంలో ఒక బాబానో ఏసో ఇంకొకరు ఇంకొకరు నచ్చారు, నేను పూజించుకుంటాను అంటే ఆ విధంగా నీకు నచ్చినోడు నువ్వు పూజించుకునే ఒక హక్కు భారత రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి నువ్వు పూజించుకోవచ్చు. కానీ శాస్త్రం ఆ విధమైన హక్కు ఇవ్వలేదు. ఇది శాస్త్రంకి దృష్టికి వచ్చేది కాదు. శాస్త్రము అంటే శాస్త్రములో చేత ప్రతిపాదించబడిన దేవీ దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో కూడా నువ్వు సాత్వికంగా గృహస్థులు చేసుకోగలిగిన పూర్వం నుండి ఆచరించుకుంటూ వస్తున్న పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతి మాత్రమే నువ్వు చేసుకోవాలి. అది మాత్రమే శాస్త్ర సమ్మతం. ఈ విషయం గురించి క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు మనము ఎట్లా అయితే అంటే మొదలు పెట్టేసేసి నిదానంగా పూజ చేసుకుంటూ వస్తున్నాం. చేస్తే ఏమొస్తుంది అంటే పుణ్యం వస్తుందా అంటే అది మంచి పని కాబట్టి మంచి పనికి ఫలితం అలాగే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పుణ్యం వస్తుంది. నువ్వు శ్రద్ధగా చేస్తే దైవం దగ్గర కూర్చుంటే ఖచ్చితంగా పుణ్యం వస్తుంది. రోజు కాసేపు పాలు తాగుతున్నావు అనుకో, రోజు ఒక కప్పు పాలు తాగుతావు, ఒక నెల రోజులు తాగితే కాస్త బలం వస్తుందా రాదా? మీకు వస్తుంది కదా. అట్లాగే రోజు పూజ చేసుకుంటే శ్రద్ధాభక్తులతో నీకు తోచినట్లు మనసు దైవం వైపుకు వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే నీకు పుణ్యం వస్తుంది, జ్ఞానం వస్తుంది, పరిపక్వత వస్తుంది. ఒక భగవంతుడు ఉన్నాడు, నేను భగవంతుడి సన్నిధిలో ప్రశాంతంగా కూర్చోగలుగుతున్నానని ఒక భరోసా వస్తుంది, ఒక ఆత్మవిశ్వాసం వస్తుంది. కానీ జనాలు ఇవన్నీ ఆలోచించరు. వాళ్ళకి ఏంటంటే ఇదిగో ఇదేదో కాస్త అప్పుల సమస్యలో ఉన్నాము అవి తీరాలి, పిల్లల పుట్టని సమస్యలో ఉన్నాం అది తీరాలి, కోర్టు గొడవల సమస్యలో ఉన్నాం అది తీరాలి, సొంత ఇల్లు కట్టించుకోవాలనుకున్నాం అది తీరాలి. ఇలాంటి భౌతిక పరమైన ప్రకృతి సంబంధముతోటి ఏ కర్మలైతే ఒక మనిషి త్రిగుణాలకి లోబడి ఈ శరీర ధారణ చేసిన జీవుడు చేస్తూ ఉంటాడో అవన్నీ కూడా నాకు సక్సెస్ అవ్వాలి, అందుకు నాకు దేవుడు అనేసి అంటున్నారు వీళ్ళు. అక్కడ వచ్చింది ప్రధానంగా సమస్య. ఒక సొంత ఇల్లు కావాలి, కావాలనుకోవడం నిజమే, ఉంటే ఈ అద్దె గొడవ ఓనర్ల గొడవ వండుకుని ఉంటుంది, మంచి విషయమే. తిన్నా తినకపోయినా సొంత ఇంట్లో పడుండొచ్చు, సొంత ఇంటి కాల ఉంటుంది. కానీ దీనికోసమే నాకు దేవుడు ఉపయోగపడాలంటే దానికి నీవు అంత శ్రద్ధతోటి, అంత కాన్సన్ట్రేషన్గా, అంత క్రమశిక్షణగా, అంత తెలివిగా ఒక ప్రయత్నం ఖచ్చితంగా నువ్వు చేసుకోవాలి. నీది అనేది ఒక పురుషార్థం ఉండాలి. నీ ప్రయత్నం నువ్వు ఖచ్చితంగా చేయాలి, నువ్వు కష్టం నువ్వు పడాలి. ఒక సొంతిల్లు కావాలి అని ఒక కల నీకుంటే ఆ కల సాకారం చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసి తీరాలి. దేవుడు ఇవాళ నువ్వు సాంబ్రాణికి ఇచ్చావు కదా, నాడు ఒక 50 లక్షలు మూట పెట్టడ తీసుకొచ్చి పోయి సొంతిల్లు కొనుక్కోపో అని. ఈ ప్రయత్నం నువ్వు 100కి 100% ఉత్సాహంగా నువ్వు చేస్తూ ఉండాలి. నీ వర్క్ నువ్వు చేస్తూ ఉండాలి. నువ్వు చేస్తూ ఉంటే భగవంతుడిని కూడా విశ్వసించి ఆరాధిస్తే ఆయన ఏం చేస్తాడంటే నీ ప్రయత్నము సఫలమయ్యేలాగా తోడ్పాటును అందిస్తాడు. ఎందుకు? పరమాత్మ చెప్పాడు కదా, ఫలితము నేను ఇస్తాను, నీకు అధికారం లేదు ఫలితం మీద అని. ఎప్పుడైతే ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి క్రమశిక్షణతోటి అంత కష్టపడి జాగ్రత్తగా ఉత్సాహంగా ఆ పని చేసుకుంటూ పోతావో అది సఫలమయ్యే విధంగా అడ్డంకులు అవరోధాలు తొలగించి నీకు శుభాలు చేకూర్చి అది నెరవేర్చే పని పరమాత్మది, ఆ ఫలితం ఇచ్చే పని పరమాత్మది. మనము ఈశ్వరో ఉసురో అనుకుంటూ అది అనుకున్నాం అది అవ్వలేదు, ఇది అనుకున్నాం ఇది అవ్వలేదు, ఇవి రెండు అవ్వలేదు కాబట్టి దేవుడు ఇవేమి చేయడం లేదు, వేరే వాడు ఒక చేస్తున్నాడు అని పాటలు పాడుకుంటూ ఉంటే మన పరధ్యానము మనము పర్ఫెక్ట్గా లేము, మనం మానసికంగా బలహీనంగా ఉన్నాము, చెయ్యాల్సింది సరిగ్గా చేయడం లేదు, మన పురుషార్థం అక్కడ సరిగ్గా లేదు, మన యాక్టివిటీ సరిగ్గా లేదు. దోషారోపణ మాత్రం దైవం మీద చేసేది. అర్జునుడు తాను యుద్ధము చేస్తూ ఎన్ని వ్యూహాలు అన్ని వ్యూహాలు పన్నుకుంటూ అస్త్రశస్త్రాలను ఏది ఎక్కడ వాడాలో మొత్తం అంతా వాడుకుంటూ పక్కనే కృష్ణుడు ఉంచుకున్నాడండి. అర్థమవుతుంది కదా. ఈ బాణం నేను వేసాను కానీ కృష్ణ, మిగతా 4 బాణాలు నువ్వు వెయ్యి, నేను వెనకమాల కూర్చొని రెస్ట్ తీసుకుంటాను రథంలో అనలేదు. మొదటి నుండి చివరి దాకా యుద్ధం అంతా అర్జునుడే చేశాడు. మరి కృష్ణుడు ఏం చేశాడు అంటే పక్కన ఉండి తనను ఆశ్రయించాడు కాబట్టి అర్జునుడు జాగ్రత్తగా కాపాడుకున్నాడు. తన ఆ చేసే వర్క్లో ఎక్కడ అవరోధాలు రాకుండా, ఇంకొకళ్ళు వచ్చి తనకి హాని చేయకుండా రక్షణ కల్పించాడు, ప్రొటెక్షన్ ఇచ్చాడు. అర్థమవుతుంది కదా పరమాత్ముడు ఏం చేస్తాడో. కాబట్టి చేసే పని తెలివిగా ఉండాలి, బలంగా ఉండాలి, శారీరకంగా బలంగా ఉండాలని ట్రై చేయాలి, మానసికంగా బలంగా ఉండాలని ట్రై చేయాలి, మంచి క్రమశిక్షణ ఉండాలి, ఒక మంచి ప్రణాళిక ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి. నువ్వు ఏది పొందాలని సంకల్పం చేస్తున్నావో ఆ సంకల్పాలు ఎవరైనా పొంద కూడా చేస్తారు. సంకల్పాన్ని నెరవేర్చుకునేంత దృఢమైన మానసికంగాను శారీరకంగాను చేసే యాక్టివిటీ పరంగాను అలాంటి లక్ష్యం ఉండాలి. లక్ష్య సాధన కోసం కష్టపడటం కూడా అంతే కష్టపడాలి. ఇవన్నీ మానేసి అది అనుకున్నానండి, ఈ పూజ చేస్తున్నానండి, ఎప్పుడు నెరవేరుతుందండి అంటే నువ్వు అనుకున్నవి దేవుడు వచ్చి వీధుల వెంట తిరిగి చేయాలా మీ ఉద్దేశం? ఆలోచించండి. భగవద్గీత చదివితే మీకు పర్ఫెక్ట్గా మంచి క్లారిటీ వస్తుంది ఈ విషయం గురించి. కర్మ అనేది ఏదైతే ఉందో 100% చిత్తశుద్ధిగా చేయడానికి ప్రయత్నం చేయాలి. నీ ప్రయత్నంలో భగవంతుడు నీకు ధర్మం ఉంటే అవరోధాలు తొలగించి నీ ప్రయత్నంలో శుభాన్ని కలిగించి మంచి ఫలితం ఆయన ఇస్తాడు. ఇంకా చాలామంది చెప్పేది ఏమిటి, వేరే వాళ్ళు పూజలు ఏమి చేయరండి, లేదంటే అవైదికమైన బాబాలకి వాళ్ళకి ఎవరెవరికి పూజలు చేస్తూ ఉంటారు, వాళ్ళు మొత్తం బ్రహ్మాండంగా సుఖపడిపోతున్నారు. ఇది ఒక కంప్లైంట్. దీనికి తేలిగ్గా అర్థం అవడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మన ఎదురింట్లో ఒకటి దగ్గర బ్యాంకులో ₹1 కోటి ఉన్నాయి. ఏ పని చేయడు, హాయిగా కూర్చుని తింటూ ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. మనకి రెక్కాడితే గానీ డొక్కాడని పరిస్థితి. ఈ పూట గడవాలంటే ఈ పూట ఏదో పని చేసి సంపాదించుకొచ్చుకోవాలి. వెనక బ్యాలెన్స్ ఏమి లేదు మనకి. ఈ పూటకు చేస్తున్నాం, ఈ పూట కృషి చేస్తున్నాం, సంపాదించుకుంటున్నాం. ఇప్పుడు ఎవరు గొప్ప మీరు చెప్పండి? ₹1 కోటి బ్యాంకులో ఉన్నవాడు ₹1 కోటి అయ్యేంత వరకు హాయిగా బ్రహ్మాండంగా తింటాడు, టైంకి నిద్రపోతాడు, టైంకి టీవీ చూస్తాడు, టైంకి వాకింగ్కి వెళ్తాడు, అన్ని టైంకి సాగుతూ ఉంటాయి, ఆనందంగా గడుస్తుంది. వెనక ఆ ₹1 కోటి కూడా అరిగిపోతున్నాయి, తరిగిపోతున్నాయి, బ్యాలెన్స్ తరిగిపోతుంది. ఆ ₹1 కోటి తరిగేంత వరకే అతడు సుఖంగా టైం ప్రకారము విలాసవంతమైన జీవితం అనుభవించగలుగుతాడు. అరిగి తరిగిపోయిన తర్వాత అతడు కూడా ఈ పూట కడుపు నింపుకోవడం కోసం పనికెళ్ళాల్సింది, అవునా కాదా? ఒకళ్ళు బ్రహ్మాండంగా అన్నీ అమర్చుకొని టైం ప్రకారం సుఖపడి ఆనందంగా పూజలు చేయకపోయినా, భగవంతుడిని ఆరాధించకపోయినా కూడా ఏ పని చేయకుండా హ్యాపీగా ఉంటున్నారంటే వాళ్ళ పుణ్యపు మూటంతా కరిగిపోతుందని అర్థం. ఈ జన్మలో ఏం చేస్తుంటారు? ఈ జన్మలో అసలు దేవుడు దండం కూడా పెట్టరండి, వాళ్ళు పూజలు కూడా చేయరండి.
పైగా బాబాలకు ఎవరెవరికో పూజలు చేస్తారండి. ఈ జన్మలో చేసుంటారు, పూర్వ జన్మలో ఏదో పిచ్చి పిచ్చిగా చేసుంటారు. ఆ చేసిన తాలూకా పుణ్యం మూట ఉంటుంది కదా, ఆ మూట అంతా ఇప్పుడు కరిగిపోతుంది. పైగా ఏమే చేయకపోతే చేయపోయారు, ఈ బాబాలకి అవైదికమైన దేవాలకి పూజలు చేశారనుకోండి, ఆ మూట ఇంకా తొందరగా కరిగిపోయింది. మనం ప్రస్తుతానికి చూస్తుంది ఏంటంటే వీళ్ళేదో తెగ సుఖపడుతున్నారు, అవైదికమైన పూజలు చేసి అధర్మంతో కొట్టుకొచ్చి ఇల్లు వాకిలి కార్లు బ్రహ్మాండంగా లగ్జరియస్గా బ్రతుకుతున్నారు, విపరీతమైన ఆదాయం వచ్చి పడుతుంది. ఎన్నాళ్ళు ఉంటుంది ఆ విధంగా? వెనక జన్మల్లో చేసుకున్న పుణ్యం మూట ఉందేమో తరిగిపోతుంది. ఆ మూట తింటున్నారు ఇప్పుడు వాళ్ళు. మనం కనపడుతుంది అదే, వాళ్ళ మూట ఏ జన్మలో చేసుకున్న పుణ్యం మూట ఇప్పుడు వాళ్ళు తింటున్నారు. మూట తింటా మొదలుపెట్టాక ఏదో ఒక రోజు కరిగి తరిగిపోతుందా పోదా? ఆ రోజు వాళ్ళ పరిస్థితి కూడా ప్లాట్ఫామే. ఇప్పుడు మనం కష్టపడుతున్నాం, మన దగ్గర మూట ఏమీ లేదు కాబట్టి మనము ఒక పని చేయడానికి, ఒకటి పొందడానికి, లేదంటే ఆనందంగా ఉండటానికి, మూడు పూట్ల తినడానికి, ప్రతిదానికి మనం కష్టపడాల్సిందే. శ్రమలో బాధలు అనుభవిస్తున్నాము. మనం చేసుకున్న పాప మూట ఏదో ఉంది, అది మనం కష్టపడుతుంటే తరిగిపోతుంది అని మనం ఆనందించాలి. ఒక సమస్యలో, ఒక కష్టంలో, ఒక బాధలో, ఒక రోగంలో ఉన్నాం, సరిగ్గా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కష్టాల్లో ఉన్నాం అంటే అర్థం తెలిసినా మన పాప మూట ఏదో ఉంది, పాప రాశి, అదంతా కూడా ఈ కష్టాలు బాధలు అనుభవించడం వలన తగ్గిపోతుంది, ఆ పాప మూట తగ్గిపోతుంది. వాళ్ళకేమో సుఖపడి పుణ్యం మూట తగ్గుతుంది, మనకేమో కష్టపడి పాప మూట తగ్గుతుంది. ఎవరు ఫ్రీ అయిపోతున్నారు మీరు ఆలోచించండి ఒకసారి. మరి ఈ పాప మూట చాలా నిదానంగా కాదు, తొందరగా తగ్గించుకునే అవకాశం ఏం లేదంటారా? ఉంది. పరమాత్మకు శరణాగతి చేయడం వలన తెలిసి చేస్తామో తెలియక చేస్తామో ఈ జన్మలో అయితే గుర్తుంటాయి. పూర్వ జన్మలో తెలియక అనంత కూడా అపచారాలు ఏవో చేసుంటాం, ఆ పాప మూట ఉంది కాబట్టి నేను ఈ కష్టాలు బాధలు రోగాలు రుషులు అనుభవిస్తున్నా. తగ్గే అవకాశం ఏదైనా ఉందా? పరమాత్మను ఆశ్రయించి ధర్మంగా మన పని మనం చేసుకుంటూ పోవడం, నిజాయితీగా అంతటి పశ్చాత్తాపంతో ధర్మనిరతి కలిగి ఉండి, చక్కగా స్వార్థరహితంగా ఉండి, నిష్కల్మషమైన హృదయం కలిగి ఉండి, నేను ఈ బాధలు అనుభవిస్తున్నాను స్వామి తగ్గించు అని పరమాత్మను శరణాగతి చేస్తే ఖచ్చితంగా తొందరలో మంచి రోజులు వచ్చి తీరతాయి. బోలెడు మందికి వచ్చినాయి. అలాగా బోలెడు మందిని పరమాత్మ బాధల్లో నుండి, దుఃఖాల్లో నుండి, కష్టాల్లో నుండి, రోగాల్లో నుండి బయట వేశాడు. అలాంటి దాఖలాలు మనకి లక్షలాది కనపడతాయి. కాబట్టి ఈ విషయాలంటి గురించి కూడా కూలంకషంగా చక్కగా తెలుసుకొని ఆలోచించి పునః పునః మళ్ళా మరలా ఆలోచించుకొని ఒక మంచి క్లారిటీతో ఉండి మనం చక్కగా ఉత్సాహంగా మన పనులు మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భగవంతుడిని ఆశ్రయించి ఉండాలి. భగవంతుడికి అందరికీ కూడా ఆధారభూతుడైన. ఇవన్నీ ఆలోచించకుండా ఏ గాడికి మేము ఏదో నాలుగు వ్రతాలు చెప్పామండి, యూట్యూబ్లో చెప్పిన నాలుగు పూజలు చేసామండి, అయినా కూడా మాకేం పనులు కాలేదంటే దేవుడు లేడు, ఎదురింట్లో వాళ్ళేమో అసలు ఏ పూజలు చేయరండి, బాబాలు చుట్టూ తిరుగుతుంటారు, వాళ్ళు మాత్రం కోటీశ్వరులపై తెగ సుఖపడిపోతున్నారు. ఒకడు కోటీశ్వరుడై ఉదారంగా సుఖపడతానంటే వాడి పుణ్యం మూటంతా తరిగిపోతుంది. ఒకడు పాపము ధార్మిక చింతనతో ఉండి మంచోడై ఉండి కూడా కష్ట నష్టాలు అనుభవిస్తున్నా అంటే ఈ పాప మూటంతా తరిగిపోతుంది, చేసుకున్న పాపం అంతా తరిగిపోతుంది. ఇది బాగా తెలుసుకోండి. ఒక సంకల్పము, ఇదిగో ఈ పని అవ్వాలి, ఈ ఉద్యోగం రావాలి, ఈ ఇల్లు కట్టుకోవాలి, లేదంటే ఈ పని అవ్వాలని ఒక ఏదైనా మనకు కోరిక ఉందంటే దానికి తగ్గ సంకల్పం గట్టిగా మనం ప్రయత్నం చేయాలి. ఏదో సంకల్పం చేసేసుకొని ఇది ఇలా అనుకున్నానండి, 4 వారాలు పూజ చేస్తానండి, 4 వారాల తర్వాత ఆ దేవుడు ఆ వైకుంఠం నుండి కైలాసం డమ్మని మన కోసం దిగొచ్చి ఆ పని చేసి పెట్టుకోవాలా. నీవు ఒక పని గురించి సంకల్పం చేసుకుంటే సంకల్పం ఎంత స్ట్రాంగ్గా ఉండాలంటే అది ఎట్లయినా నాకు నెరవేరాలి అని తీవ్రమైన ఉత్కంఠతోటి చక్కటి కార్యాచరణతోటి ఒక పకడ్బందీగా ఒక క్రమశిక్షణ ప్రకారం ఒక వర్క్ కూడా చేసుకుంటూ పోవాలి. నీ కార్యాచరణతో పాటుగా నువ్వు చేసే ప్రయత్నంతో పాటుగా భగవంతుడి అనుగ్రహం కోసము ఆ పరమాత్మకు నమస్కరించు, నీ వల్లైనంత పూజ చేసుకో, నామస్మరణ చేసుకో. నీవు చేసే మంచి కర్మ, నీ ప్రయత్నము ఉండాలి, నీ కష్టము ఉండాలి, దానికి భగవత్ కృప భగవద్ అనుగ్రహం తోడే ఉండాలి. అప్పుడు చక్కగా పనులు ఫలిస్తాయి. ఊరికే కూర్చొని 4 శుక్రవారాలు 7 శనివారాలు చేశానండి, పిండి దీపాలు అవన్నీ పెట్టానండి, పువ్వులు తులసి అన్నీ కోసుకొచ్చి బాగా దేవుడి ఫోటో కూడా కనపడకుండా పోసానండి, అయినా కూడా నాకు ఫలితం రాలేదండి. ఇంకెందుకు తినే అన్నం పప్పుచారు మజ్జిగ అవి కూడా తీసుకుని దేవుడి దగ్గర పెట్టేసేసి కూర్చొని మనం తినకుండా మానేస్తే ఆయన కడుపు నింపుతాడా? మన అన్నం మనం చక్కగా ఏం కావాలో ఉప్పు కారాలు మసాలాలు వేసుకుని 3 పూట్ల టైంకి రుచిగా చేసుకుని తింటున్నాం కదా. చేసే పని మీద కూడా అంతకంటే ఎక్కువ శ్రద్ధ పెట్టాలి, శ్రద్ధగా పనులు చేసుకుంటూ పోవాలి, తెలివిగా చేసుకుంటూ పోవాలి. కార్యాచరణ అంతా కూడా పకడ్బందీగా క్రమశిక్షణగా చక్కగా కష్టపడాలి. 100% కష్టపడి పని చేస్తూ భగవత్ సహాయాన్ని అర్థిస్తే అప్పుడు మంచి ఫలితాలు 100% కలుగుతాయి. సక్సెస్ అవడానికి ఇదొక్కటే మార్గం ఉంది, షార్ట్ రూట్లు ఉండవు సక్సెస్ అవడానికి. మనం బేవార్సుగా బేకారుగా ఉండి పరమాత్మను నిందించేస్తే అయిపోతుందా? సహృదయంతో నేను చేసుకుంది అర్థం చేసుకుంటే మీకే మార్గం దొరుకుతుంది. లోకాల సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.